హలో అండి అందరికీ. ఈరోజు అయితే మేము అన్నవరం వెళ్ళిన vlog అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇదైతే యానం అండి. తర్వాత మేము చేబ్రోల్ దగ్గర సత్తమ్మ తల్లి అమ్మవారు అని చెప్పేసి ఉంటారనమాట, చాలా ఫేమస్. అలాగే ఆషాఢం ఒకటి ఆదివారం కదా, చాలా రష్గా ఉంటుందండి. ఇక్కడ కూడా చాలామంది కోళ్ళను కానీ మేకలను కానీ ఏటనేసుకుంటారనమాట. ఆషాఢంలో వచ్చే లాస్ట్ ఆదివారం ఒక ఆదివారమే ఉందండి, అందుకే ఎక్కడ చూసినా సరే జనం అయితే ఎక్కువ ఉన్నారు. ఇది వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీస్ అండ్ ఇల్లు అనమాట. ఇలా అయితే చిన్నగా షూట్ చేశాను. మేమైతే ముందు అన్నవరం వెళ్ళకుండా లోవ అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట. ఓన్లీ దర్శనానికే వెళ్ళాం మేము. ఆదివారం ఒకటి ఆషాఢం కదండి, చాలామంది జనం ఉంటారు. నార్మల్గానే ఆ లోవలో అయితే ఆదివారం గురువారం అయితే వెళ్తే కనుక చాలా రష్ ఉంటుందన్నమాట. మిగతా రోజుల్లో రష్ ఉండదు, కానీ ఆదివారం గురువారం అయితే అమ్మవారు చాలా రష్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే అమ్మవారి దగ్గర మాకు ఫోర్ అవర్స్ పట్టిందండి పైకి వెళ్ళటానికే, ఫోర్ అవర్స్ పట్టింది దర్శనం చేసుకుని రావటానికి. అయితే ఆషాఢం కదా, అంత రష్ ఉందన్నమాట. ఇదంతా బయట వ్యూ అండి. ఇలా అయితే అమ్మవారిని పెట్టి ఇక్కడ అయితే పెట్టారనమాట. లోపల అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడం ఉండదు కాబట్టి బయట కూడా చాలామంది ఇక్కడ ఇలా ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా అమ్మవారు గుడి చుట్టూ ఉన్న వ్యూ అంతా ఇలా ఉంటుంది. ఆషాఢంలో వచ్చే ఆదివారం ప్రత్యేకంగా అయితే ఇలా అలంకరణ చేసి గుడికి పూజలు అయితే చేస్తారంటండి. ఇదంతా కూడా బా అమ్మవారి దగ్గరికి వెళ్ళే రూట్ అనమాట. అంటే మనకి hundred rupees, fifty rupees, twenty rupees tickets అయితే ఉందన్నమాట. ఇది ఓన్లీ ఆదివారం ఉంటుంది అనుకుంటున్నానండి, ఎందుకంటే మేము బుధవారం వెళ్ళినప్పుడు చాలా ఖాళీగా ఉంది, అందుకే అప్పుడైతే టికెట్స్ లేవన్నమాట. ఇలా ఆదివారం రష్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టికెట్స్ పెట్టారనమాట. ఈ పైన చూసారా ఎంత బాగుందో కదా, పచ్చగా వ్యూ అయితే చాలా బాగుంది. సైడ్లో అయితే మనకి ఇక్కడ మెట్లు ఉన్నాయండి. ఆ మెట్ల ద్వారా ఇక్కడ వాళ్ళు మాత్రమే పైకి వెళ్తారు అనుకుంటాను. అదే నన్ను వెళ్ళమంటేనా వీడియో అయితే మంచిగా షూట్ చేసి మీ అందరికీ చూపిందని అనమాట. చాలా బాగుంది చూడండి వ్యూ అంతా కూడా. మేమైతే దర్శనం చేసేసుకుని ఆ తర్వాత అయితే అన్నవరం అయితే బయలుదేరామన్నమాట. ఇది అన్నవరం హైవే అనమాట. మనం వెళ్తూ ఉంటే మనకి రైట్ సైడ్లో అయితే ఒక ఆర్చ్ కనిపిస్తుందండి. ఆ ఆర్చ్ నుంచి అయితే మనం యూటర్న్ తీసుకుంటే అన్నవరం వెళ్ళొచ్చు అనమాట. మేమైతే సమ్మర్ హాలిడేస్లో అన్నవరం వెళ్దాము అనేసి అనుకున్నాము, వెళ్ళలేదు. ఇప్పుడు మా అబ్బాయి హోమ్ సిక్ కూడా మండేతో అయితే అయిపోతుందన్నమాట. అందుకే సండే అయితే అన్నవరం దర్శనం చేసేసుకుందామని చెప్పేసి అన్నవరం అయితే వచ్చాము. ఇలా మనకైతే ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే మనం ఫిఫ్టీ రూపీస్ పే చేయాలండి కొండపైకి వెళ్ళటానికి. ఫిఫ్టీ రూపీస్ పే చేసేసిన తర్వాత మనమైతే కొండపైకి వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ నామాలు కనిపిస్తున్నాయి కదా, అదే కొండపైన మనకి నామాలు అయితే కనిపిస్తున్నాయండి. తిరుపతిలానే ఉంటుంది సేమ్, ఆ కొండ ఆ చుట్టూ ఆ పక్కన అంతా కూడా వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి. తిరుపతి అంత పెద్దగా ఉండకపోయినా కొంచెం చిన్నగానే ఉంటుంది, మరీ అంత ఎక్కువ దూరం అయితే ఉండదన్నమాట. మనం ఒక మూడు రౌండ్లు తిరిగేస్తే అయితే టెంపుల్ అయితే వచ్చేస్తుందండి. మనం చాలామంది టెంపుల్ దగ్గర వరకు కూడా కారు వెళ్తుంది, కానీ తెలియక కొంచెం కిందనే పెట్టేసుకుంటూ ఉంటామన్నమాట. మేమైతే కొంచెం దూరంగానే పెట్టేసి నడుచుకుంటూ అయితే వెళ్ళామన్నమాట అక్కడ వరకు కూడా. ఇక్కడైతే చాలా ఎండ ఉందండి నిన్న. ఇక్కడైతే మేము లోపలికి ఎంట్రన్స్లో వెళ్తున్నాం అనమాట. ఇదైతే రెండు వైపులా ఉంటుందండి, ఇటువైపు ఉంటుంది అటువైపు ఉంటుంది. అంటే మనం కార్లు ఇటు పక్కన పెట్టుకోవచ్చు, అటు పక్కన కూడా పెట్టుకోవచ్చు అనమాట. అంటే కొంచెం కన్ఫ్యూజ్ అవ్ అవుతామండి ఫస్ట్ టైం వస్తే కనుక. స్వామివారిని దగ్గరగా చూసి కొంచెం ఎక్కువసేపు దర్శనం చేసుకోవాలి అనుకుంటే రెండు వందలు పే చేస్తే మనిషికి వచ్చి కొంచెం సేపు అయితే చూడొచ్చంటండి. ఇక్కడ పక్కనే ఒక డ్యామ్ ఉంటుంది చూడండి. ఇక్కడ అన్నీ కూడా రెస్టారెంట్స్, అంటే మనం కొండ దిగేసిన తర్వాత లాస్ట్లో అయితే ఇలా రెస్టారెంట్స్, రూమ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. మేము అన్నవరంలో కూడా పెద్దగా ఎక్కువ రష్ లేదండి. మేమైతే దర్శనం చేసేసుకుని వచ్చేసాము. తర్వాత ఇది వచ్చేసి యానంలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి అండి. యానంలో అయితే ఇలా పెట్టారనమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.